ఇన్ని రోజులకు సాకారమైంది, ఒక అడుగు మనం ముందుకేసినాం. అయితే మీకు ఏ సమస్య వచ్చినా వీళ్ళు ఉన్నారు, అవసరం వస్తే మేము కూడా వస్తాం. అయితే ఇప్పటిదాకా మీరు ఒక సంఘటితంగా ఉంటే ఏమవుతుందంటే మన బీసీలు బీసీలకు రుణాలు కూడా బాగా ఇస్తారు. మనకు కూడా ఒక కార్పొరేషన్ ఉన్నది, వాటి నుంచి సబ్సిడీలు వస్తాయి. ఇప్పుడు మనం ఉపయోగించుకుంటలేము, ఎందుకంటే అవి మనకు తెలియదు కదమ్మా. తెలియాలంటే మనం ఇట్లా సంఘటితం కావాలి. ఒక సంఘం ఏర్పడితే ఒక నెలకు ఒకసారి పదిహేను నెలలకు ఒకసారి మనం కూర్చుంటే ఎవరికి ఏం సమస్యలు ఉన్నాయి, మీకు ఏం కావాలంటే తెలుస్తుంది. వీళ్ళు మీకు మార్గదర్శకులు అవుతారు, వస్తారు, చేపిస్తారు. అయితే ఇన్ని రోజులకు మీ దగ్గర ఒక సాకారమైంది. మళ్ళీ వచ్చే ఎలక్షన్లో కూడా అది జనరల్ కానీ ఏదన్నా కానీ ఒక ఎస్సీ కంటే మన సోదరులు ఉన్నారు, ఎస్సీ సోదరులు వాళ్ళ వాళ్ళ దాంట్లో వేరే వాళ్ళు పోటీ చేయలేరు. కానీ జనరల్ వచ్చినప్పుడు కూడా మన బీసీలే చేయాలా, ఓట్లు మన ఈ సీట్లు ఆలే. దీని కొరకు కృష్ణ అన్న నలభై ఐదేళ్ళు యాభై ఏళ్ళ నుంచి పోరాటం చేస్తున్నాడు. మనకు అంతకుముందు ఎస్సీలకు స్కాలర్షిప్లు ఇచ్చిర్రు, హాస్టల్స్ ఉన్నాయి. మన బీసీలకు స్కాలర్షిప్లు లేవు, హాస్టల్స్ లేవు. ఆ స్కాలర్షిప్లకు హాస్టల్స్ ఇప్పించి కోట్లాడి ఇప్పించినోడు మన ఆర్ కృష్ణయ్య. ఇప్పుడు నేను నాకు తెలిసినంత మటుకు పంతొమ్మిది వందల ఎనభైలో మా అన్నలు వాళ్ళ గ్రూపు ఒక పన్నెండు మంది ఇంటర్మీడియట్ చేశారు. చేసిన తర్వాత అప్పుడు ఇంజనీరింగ్ సీట్లు కావాలంటే ముఖ్యమంత్రి దగ్గర అంజయ్య దగ్గర కూర్చుండి తొమ్మిది మందికి in Vasavi engineering college private దాంట్లో సీట్లు ఇప్పించాడు. వాళ్ళందరూ ఇంజనీర్లు అయినరు, ఎస్సీగా అందరూ రిటైర్ అయ్యారు. ఒక ఐదుగురికి బీడీ సీట్లు ఇప్పించిండు వివేకవర్ధన్. మొన్న కూడా అన్నాస్తే ఒక వ్యక్తిని గజిటెడ్ హెడ్ మాస్టర్ హోదాలో రిటైర్డ్ అయిన వ్యక్తిని పరిచయం చేయించిన. తను ఒకటే మాట అన్నాడు, నువ్వు నలభై ఐదు ఏళ్ళ కింద నువ్వు నా దగ్గరకు వచ్చినావు, నీకు వివేకవర్ధినిలో సీట్ ఇప్పించిన, నువ్వు ఇయ్యలా కనిపించినావు అని చెప్పిండు సార్. తలకాయ కిందికి వేసుకుంటూ ముఖం చిన్నగా అయిపోయింది. ఎందుకంటే ఆయన ఏం చేసిండు, టీచర్ ఉద్యోగం రాగానే ఇటు మర్చిపోయిండు వ్యవస్థని. మనకు కూడా బీసీలకు డెవలప్ చేయడానికి మీ కొరకు మేమందరం శ్రమిస్తున్నాం, మీకే పని పడ్డా మనోళ్ళు ఉన్నారు, అందరం వద్దాం, సమిష్టిగా నేను చేసుకుందాం. మీకు సమస్య వచ్చింది తమ్ముడికి, మనం అందరం నిలబడితే సమస్య దూరం అవుతుంది కదా. అంటే మీకు కూడా ఏమైనా సమస్యలు వచ్చినా, ఆర్థిక సమస్యలు వచ్చినా, బ్యాంకు లోన్స్ కావాలన్నా మనోళ్ళు హెల్ప్ చేస్తారు ఇప్పుడు. ఎందుకంటే డ్వాక్రా గ్రూప్లో వచ్చి మీరు బాగానే అవేర్నెస్ అయినరు, మీకు కూడా కొంచెం అక్కడి నుంచి సపోర్ట్ దొరుకుతున్నది. ఇంకా మనోళ్ళకు చాలామంది పనులు లేక బాగా ప్రాబ్లం ఉన్నది యువకులకు.
మళ్ళీ వాళ్ళకి స్కిల్ డెవలప్మెంట్ కోర్సెస్ ఎన్నో ఉన్నాయి, మనం చెప్పచ్చు, ట్రైనింగ్ ఇప్పించవచ్చు, మనం వాళ్ళకు ఉపాధి కల్పించవచ్చు. బ్యాంకు లోన్స్ కూడా చాలా ఇస్తున్నారు సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు, దాన్ని ఉపయోగించుకోవచ్చు మనం. అట్లా మీరు కొంచెం ముంగటికి వచ్చి దాన్ని ప్రోత్సహిస్తే మన వాళ్ళకు మనం సపోర్ట్ చేసుకొని ఆర్థికంగా బాగుపడదాం. సామాజికంగా ఆటోమేటిక్గా ఆర్థికంగా బలపడినప్పుడు రాజకీయంగా మనం బలపడతాం. అందుకొరకు ఒకటి ఏంటంటే ముందు ధైర్యం చేయాలి, మన వాళ్ళకు మనం సాయం చేసుకోవాలి. దాని కొరకే ఆర్ కృష్ణ యాభై సంవత్సరాల నుంచి పోరాటం చేస్తున్నారు. ఇప్పుడు ఒక పీక్ స్టేజ్ ఉన్నది. అందుకొరకు ఇప్పుడు రాబోయే ఎలక్షన్లు ఇప్పుడు ఇది ఫిబ్రవరిలో ఎలక్షన్ డిక్లేర్ అయిపోతుంది. ఫిబ్రవరి మార్చ్ ఫస్ట్ వీక్లో ఎలక్షన్స్ వస్తాయి. అప్పుడు మనం ఏం చేయాలా, ప్రతి ఊర్లో బీసీ సర్పంచ్ ఉండాలి జనరల్ దగ్గర. ఆ దాని గురించి మేము ప్రణాళిక సిద్ధం చేసినాం, నడుస్తున్నది వరకు. అందుకొరకు ప్రతి గ్రామంలో గ్రామ కమిటీ వేస్తున్నాం. ఫస్ట్ మాకు చాలా సంతోషం అమ్మ, మరి మీరు ముంగడికి రండి, మీ కొరకు మేము పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం. మీ యువకులు కూడా మీకు ఏ అవసరం వచ్చినా మన సార్లు ఉంటారో, అవసరం వస్తే మేమందరం వస్తాం, మీ కొరకు చేస్తాం. మన సంఘటితం పనిచేసుకుందాం. ఇది ఒకటే ఊరు కాదు, మన ఎక్కడ బీసీ బిడ్డలు ఉన్నా ఎవరికి సమస్య వచ్చినా మనం పోదాం, దాన్ని సాల్వేషన్ చేసుకుందాం. ఎందుకంటే ఇంతకుముందు గతంలో చాలా ఊర్లలో కుల బహిష్కరణలు జరిగినాయి, మన బీసీలకే జరిగినాయి. వేరే కులాల్లో ముట్టుకునే దమ్ము ధైర్యాలు లేవు వాళ్ళకు. మన బీసీలకు జరిగినప్పుడు శ్యాంప్రసాద్ ఆధ్వర్యంలో మేమందరం పోయి ఆడ పోలీసులతో మాట్లాడి, అవసరం వస్తే కలెక్టర్లతో మాట్లాడి దాన్ని సాల్వేషన్ చేయడం జరిగింది. ఇటువంటి పునరావృతం కావద్దు అనుకుంటే మనం సంఘటితంగా ఉండాలి. ఐదేళ్ళు ఉన్నాయి, ఐదేళ్ళు దూరం దూరం ఉంటే బలం పడదు, అదే ఇట్లా పడితే పిడికలు అవుతుంది. అట్లా మనం అందరం సంఘటితం అయితే ఆటోమేటిక్గా చైతన్యం తెచ్చుకొని, మీరు యువకులు ఉన్నారు, చదువుకున్న వాళ్ళు, మీరు ప్రేరణ చేయాలి వాళ్ళకి. చేసి మన వంతు ఒక పది మందికి సాయం చేద్దాం. ప్రతి ఒక్క వ్యక్తి ఒక పది మందికి సాయం చేస్తే మన బీసీ బిడ్డలందరూ బాగుపడతారు. దాన్ని ఇంటెన్షన్ ఉంచుకుందాం. మీరు ఎప్పుడు రమ్మంటే అప్పుడు వస్తాం. మీరు కూడా కొంచెం దయచేసి ఒక రిక్వెస్ట్ ఏంటంటే మీరు రండి, బయటకు రండి. మేము కూడా మీటింగ్లు పెట్టినప్పుడు మీకు ఇన్వైట్ చేస్తాం ప్రతి ఒక్కరని. మీరు వచ్చి పార్టిసిపేషన్ చేస్తే ఏమైతే అంటే వాళ్ళు ఏం చేస్తున్నారు మన కొరకు మనోళ్ళు అనేది మీకు అర్థమవుతుంది. అప్పుడు దమ్ము ధైర్యం వస్తుంది. అట్లా.